విశాఖ ఉక్కును, విశాఖ ఉక్కును, విశాఖ ఉక్కును చాయే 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 చాయే.
విశాఖ ఉక్కును, విశాఖ ఉక్కును.
ఇక్కడ ఎదురుకొచ్చి ఆగండి బాబు, కొంచెం వ్యాన్ ఎదురు పెట్టు. అలా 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 పట్టు బాబు, కొంచెం వ్యాన్ ఎదురు పెట్టమ్మా. ఓకే, 1 మినిట్. వ్యాన్ కొంచెం ఎదురు పెట్టు, వ్యాన్ కొద్దిగా ఎదురు పెట్టు.
చేయాలి, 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 చేయాలి.
అధికారుల సంఘం అధ్యక్షుడిని. ఈ రోజున ఉక్కు విలీన దీక్ష అంటే ఈ plant steel authority of India లిమిటెడ్లో ప్రారంభమైంది. ఆ రోజున అమృతరావు గారు, అదేవిధంగా 32 మంది బలిదానం చేసి ఆ రోజున steel authority of India limited ద్వారా ఇక్కడ ప్లాంట్ నిర్మాణం జరగాలని చెప్పేసి వారు కోరుకున్నారు. దానిలో భాగంగానే ఆ ప్లాంట్ నిర్మాణం మొదలైంది. అయితే 1982 ఫిబ్రవరి 18న సెయిల్ నుంచి దీన్ని సెపరేట్ చేసి ఒక ఆర్ఐఎన్ఎల్గా ఫామ్ చేశారు. ఆ రోజు నుంచి కూడా అసలు సమస్య ఏంటంటే ఐరన్ ఓర్ ఇవ్వకపోవడం, అలాగే ఆర్థికంగా సహకారం అందించకపోవడం, అదేవిధంగా ఎక్స్పాన్షన్కి వెళ్ళమని చెప్పి ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం తన బడ్జెట్ నుంచి ఇవ్వకుండా మొత్తం అంతా కూడా లోన్ ద్వారా, అంటే 20,000 కోట్ల రూపాయలు మేము లోన్ తీసుకుని ఈ రోజు దాని వడ్డీ భారం 1800 కోట్లు ప్రతి సంవత్సరం కట్టవలసి వస్తుంది. ఐరన్ ఓర్ లేకపోవడం వలన మరో 3,000 కోట్ల రూపాయలు, అంటే మొత్తం 4,800 కోట్ల రూపాయలు ఖచ్చితమైన భారం ఆర్ఐఎన్ఎల్ మీద ఉంది. మేము ఈ రోజు కోరుతుంది ఏంటంటే దీనికి శాశ్వత పరిష్కారంగా విశాఖ ఉక్కును స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో పునః విలీనం చేయాలని మేము కొత్తగా కోరట్లేదు, పునః విలీనం చేయాలని కోరుతున్నాం. అందువలన మేము భారత ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకి, అలాగే విశాఖ ఉక్కు మంత్రిత్వ శాఖలో ఉన్న అధికారులకి మేము కోరుతుంది ఏమిటంటే ఈ యొక్క పునః విలీనం ద్వారా ఆ రోజున ఏదైతే అమృతరావు గారు ఆశయం, అలాగే 32 మంది బలిదానాలకి ఒక అర్థం ఏర్పడుతుందని కూడా వారికి తెలియజేసుకుంటున్నాం. ఈ విశాఖ ఉక్కు కర్మాగారంలో ఉన్న 18,000 మంది, అలాగే పరోక్షంగా ఉన్న 20,000 మంది కుటుంబాలను కాపాడమని కూడా మేము కోరుతున్నాం.
टी श्रीनिवास राव के इस अमृत राव जी के श्रद्धांजलि के लिए और हमारे एक बड़े उद्देश्य के लिए, देश के राष्ट्र हित के लिए RINL का सेल में रीमर्जर के लिए आज इस ACA के कार्यक्रम में हम सब यही बात, अपनी बात अपने राष्ट्र को चलाने वालों को, इस देश के चलाने वालों तक पहुंचाना चाहते हैं आपके माध्यम से। इस सार्वजनिक उपक्रम का निर्माण आंध्र प्रदेश के उत्थान के लिए हुआ। इस दक्षिण क्षेत्र में एक इंटीग्रेटेड स्टील प्लांट जिसने कई वर्षों तक इस क्षेत्र में अपना आधार बनाया और विश्व में अपनी पहचान बनाई। आज सेफी की ओर से, NCOA की ओर से मैं देश के प्रधानमंत्री से, इस देश के मंत्रिमंडल से, इस राज्य के मुखिया मुख्यमंत्री जी से, उनके कैबिनेट से यही अपील करता हूं कि वो सेल का RINL के साथ रीमर्जर कर इस क्षेत्र को आगे बढ़ाने में और जो सपने हमारे स्वतंत्रता सेनानियों ने इस देश को आज़ाद कराने में देखे, तो उसके बाद इस क्षेत्र में इस्पात संयंत्र स्थापित करने के लिए हमारे विशाखापट्टनम के कई सेनानियों ने अपनी आहुति दी और उसके बाद से यह क्षेत्र एक इस्पात के क्षेत्र में इस विशाखापट्टनम की पहचान बनी और उस पहचान को आगे रखने के लिए जिस तरीके से देश में बैंकों का मर्जर किया गया, उसी लहान पे हम आग्रह करते हैं प्रधानमंत्री जी से कि सभी इस्पात संयंत्रों का मर्जर किया जाए। एक रणनीतिक विलय, समायोजन ही इसका आधार है। किसी भी तरीके का डिसइन्वेस्टमेंट इस इस्पात क्षेत्र में ना किया जाए। हम सब पूरी मेहनत के साथ, लगन के साथ इस इस्पात क्षेत्र को उन ऊंचाइयों तक पहुंचाने का प्रयास करेंगे जो सपने हमारे स्वतंत्रता सेनानियों ने देखे थे। मैं पुनः सभी से आग्रह करता हूं, चाहे वो हमारे आंध्र प्रदेश के विधायक हों, इस क्षेत्र के सांसद हों, इस पूरे देश के कैबिनेट के मंत्री हैं, सबसे मैं यही रिक्वेस्ट करता हूं, हमारे इस्पात मंत्रालय से, इस्पात मंत्रालय के मुखिया श्री HD Kumar स्वामी से ही अपील करता हूं कि इस रीमर्जर को शीघ्र कर इस इस्पात के क्षेत्र में आंध्र प्रदेश को आगे बढ़ाने के लिए हम सबका साथ रहेगा। जय हिंद, जय भारत।
జనరల్ సెక్రటరీగా కేవిడి ప్రసాద్ నేను. ఈ సందర్భంగా ఇక్కడ అందరం ఎందుకు గ్యాదర్ అయ్యామంటే, మేము కోరేది ఒకటే, విశాఖ ఉక్కుని పూర్తి స్థాయి సామర్థ్యంతో నడపాలి, విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో ఉండాలి, దీనివల్లనే దేశ భవిష్యత్తు ఉంటుంది. ఉక్కు అనేది చాలా ఇంపార్టెంట్ సెక్టర్ కాబట్టి దీన్ని స్ట్రాటజిక్లో పెట్టాలి. ఇది నాన్ స్ట్రాటజిక్లో పెట్టడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని పునః పరిశీలించమని చెప్పి అనేక సార్లు సెఫీ ఎన్సీఓ తరపున కూడా చెప్పడం జరిగింది. మారిన నేపథ్యంలో, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన నేపథ్యంలో దీన్ని ఖచ్చితంగా పరిశీలించాలి. దేశం ముందుకెళ్లాలంటే ఉక్కు అవసరం. ఉక్కు పరిశ్రమలో 7.3 మిలియన్ టన్నులు ఉన్న ఈ విశాఖ ఉక్కు కేవలం 4 మిలియన్ టన్నుల సామర్థ్యం పనిచేస్తుందంటే అది ఖచ్చితంగా కూడా లాస్ట్ టైం మా ఎన్సీఓ మీటింగ్ లో కూడా అది కరెక్ట్ కాదు, అది దేశాభివృద్ధికి ఏ రకంగానూ ఉపయోగపడదని చెప్పడం జరిగింది. ఈ విశాఖ ఉక్కు ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా దీన్ని సెయిల్లో మెర్జర్ చేయాలని చెప్పేసి గత 3 సంవత్సరాలుగా ఉక్కు అధికారుల సంఘం తరపున మేమంతా దేశంలో అనేక మంది నేతలకి అందరికీ కూడా మేము అధికారులకి అందరికీ కూడా విన్నపం చేయడం జరిగింది. ఈ దశలో మొన్న వచ్చిన కుమారస్వామి గారు ఖచ్చితంగా విశాఖ ఉక్కు మీద పరిశీలిస్తానని హామీ ఇచ్చున్నారు. సో ఈ సందర్భంగా మేము రాష్ట్ర నాయకత్వాన్ని అలాగే దేశ నాయకత్వాన్ని కూడా కోరేది ఒకటే, విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయటం ద్వారా సెయిల్ బలోపేతం అవుతుంది, ఉక్కు సామాన్యులకు అందుబాటులో ఉంటుంది, దేశాభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయాలనేది మా అందరి అధికారుల, ఉద్యోగుల, కాంట్రాక్ట్ వర్కర్ల, ఇక్కడ నిర్వాసితుల తరపున కూడా వాళ్ళకి ఉద్యోగాలు రావాలంటే సెయిల్లో ఖచ్చితంగా విలీనం జరిగి రావాలి. అలాగే ఈ రిటైర్ అయిన వాళ్ళకి కూడా ఇష్యూస్ ఉంటాయి, అవి కూడా ప్రభుత్వ రంగంలో ఉంటేనే సాధ్యపడతాయి. కాబట్టి విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయాలి. Thank you.
Support the remerger of RINL with SAIL. That is the basic motto. If SAIL is going for a large scale investment, in place of investment, we want there should be remerger of RINL with SAIL so that it will be a bigger unit and it will be a more profitable unit. So I appeal to the Prime Minister of India, Government of Andhra Pradesh and all the cabinet ministers. Please consider the remerger of RINL with SAIL so that we'll have a bigger plant and with lesser investment, a plant with seaport, ports and such a beautiful ambience should be the part of SAIL, and it will be definitely give benefit to the state and the center and the SAIL also. Thank you very much.